ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం సుస్వాగతం వచ్చేసి నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది ఉద్యోగుల మీద ఈ మధ్య అతి ప్రేమ కురిపిస్తున్నటువంటి నమస్తే తెలంగాణ పేపర్కి ధన్యవాదాలు తెలుపుతూ ఆగస్ట్ పదిహేను తర్వాతే ఉద్యోగుల సమస్యలపై దృష్టి ఉద్యోగుల సమస్యలపై ఆగస్ట్ పదిహేను తర్వాత దృష్టి పెడతామని సీఎం సలహాదారు విఎం నరేందర్ రెడ్డి పేర్కొన్నట్టు ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు ప్రధాన కార్యదర్శి ఏనుగుల సత్యనారాయణ టిఎన్జిఓ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ముజీబ్ హుసేన్తో కూడిన ప్రతినిధి బృందం బుధవారం వేం నరేందర్ రెడ్డితో భేటీ అయింది ఈ సందర్భంగా నూతన పిఆర్సి పెండింగ్లోని నాలుగు డీఎల్ను విడుదల చేయాలని కోరగా స్పందించిన ఆయన ఉద్యోగుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి అవగాహన ఉందని చిన్నారెడ్డి ప్రొఫెసర్ కోదండరామ్ దివ్య దేవరాజన్తో కూడిన కమిటీతో సమావేశమై సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు సమావేశంలో టీజీఓ సెక్రటరీ నరహరి ఆర్గనైజింగ్ సెక్రటరీ మాచర్ల రామకృష్ణారావు గౌడ్ పాల్గొన్నారు